హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి యొక్క ఆదివారం దేవుడు ఉదయకాలంనే తన వాక్యాన్ని ధ్యానించిన కృపను భాగ్యం ఇచ్చారు. మనల్ని సజీవ లెక్కలో ఉంచారు. దాన్ని బట్టి దేవునికి వేలాది కోట్లాది కృతజ్ఞత వందనములు. అదేవిధంగా ఉదయకాలంలో దేవుని వాక్యం ధ్యానించాలని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, ప్రేమగల దేవానికి స్తోత్రములు. గత ఆదివారం నుండి తండ్రి ఈ నెల ప్రభ చివరి మాసమైన ఈ ఆదివారం వరకు మమ్మల్ని కంటికి రెప్పలా కాచి కాపాడావు ఈ తండ్రి. ప్రభ, ఈ నూతన దినంలో ఉదయకాలంలో బిడ్డలతో నీవే స్పష్టంగా మాట్లాడి ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన అంతా నీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? దేవుడు మరి యొక్క ఉదయం మనకి ఇచ్చాడు. దాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్దులమై ఉన్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా మనము ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్కును పంచుకుందామండి. చూడండి, ఈ రోజుల్లో మనము చాలా మందిని చూసినట్టయితే వాళ్ళు సెల్ఫిష్ లాగా ఉంటారండి. ప్రతిదానికి వాళ్ళకు ఏదో ఎవరికైనా హెల్ప్ చేసినా ఏదైనా చేసినా మాకేం ప్రయోజనం, మాకేం వస్తుంది అని చెప్పి వారు స్వార్థపూరితంగా ఆలోచించే వారిగా ఉంటారు. కానీ దేవుని బిడ్డలు ఎవరైతే దేవుణ్ణి నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచే వారిగా ఉంటారో వారు స్వార్థపూరితంగా ఉండలేరండి. వారు నిస్వార్థంగా ఉంటారు. నాకు ప్రయోజనం కలగకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు ప్రయోజనం కలగాలి అని చెప్పి ఆలోచించే వారిగా ఉంటారు. ఇతరులకు మేలు జరగాలని, ఇతరులు దీవెనలు పొందుకోవాలని, ఇతరులు ఆశీర్వదించబడాలి అని ఆలోచించే వారిగా ఉంటారండి. చూడండి, దేవుని బిడ్డలు ఎలా ఉంటారు అని అంటే నిస్వార్థంగా ఉంటారు. వాళ్ళు స్వార్థమును కాకుండా ఇతరులను ప్రేమించి ఇతరుల పట్ల మేలు జరగాలని చూసేవారిగా ఉంటారు. చూడండి, మనం పరిశుద్ధ గ్రంథంలో కూడా చూసినట్టయితే ఆది కాండము పదమూడవ అధ్యాయంలో మనము చూసినట్టయితే ఏడు వచనాలు మనం చూసినట్టయితే, అప్పుడు అబ్రహాము పశువుల కాపర్లకును లోతు కా పశువుల కాపర్లకును కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండిరి. కాబట్టి అబ్రహాము, మనము బంధువులము కనుక నాకు నీకు, నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకును కలహముండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకు వెళ్ళుదునని లోతుతో చెప్పగా అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఇక్కడ ఇంగ్లీష్లో మనం చూసినట్టయితే And there was strife between the herdsmen of Abraham's livestock and herdsmen Lot's livestock. At that time the Canaanites and the Perizzites were dwelling in the land. Then Abraham said to Lot, "Let there is no strife between you and me, and between your herdsmen and my herdsmen, for we are kinsmen. Is not the whole land before you? Separate yourself from me. If you take the left hand, that I will go to the right, or if you take the right hand, then I will go to the left" అని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉంది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే అబ్రహాం యొక్క ఔదార్యమును మనం చూసినట్టయితే ఒకానొక రోజట అబ్రహాము దేవుని మాట విని ఎప్పుడైతే వేరే దేశానికి వచ్చి ఉన్నారో అప్పుడు అతనితో పాటు లోతు కూడా వచ్చాడు. తన సహోదరుడైన సహోదరుడి కుమారుడైన లోతు కూడా వచ్చారు. సో దేవుడు వీరిని వర్ధలింపు చేస్తున్నాడు. చూడండి, అబ్రహాంతో పాటు లోతు కూడా రావడం బట్టి లోతు పశువులను, లోతు అన్నిటినీ దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఒకానొక సమయంలో ఏమైందట అని మనం చూసినట్టయితే లోతుకు లోతు పశువుల కాపర్లకును అబ్రహాం పశువుల కాపర్లకు గొడవ అయిందట. అంటే ఏదో తగాదా అయిందట. సో తగాదా అయినప్పుడు అక్కడ మనము అబ్రహాం యొక్క ఔదార్యమును మనం చూసినట్టయితే చూడండి, అబ్రహాం ఏమంటున్నారు అంటే తన చూడండి తన సహోదరుని కుమారునితో, కాబట్టి మనము బంధువులము కనుక నాకును నీకును నా పశువుల కాపర్లను నీ పశువుల కాపర్లకు కలహం ఉండకూడదు. ఈ పశువులు ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన యెడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన నేను ఎడమ తట్టునకు వెళ్తాను అని చెప్పి తను నేను ఒక నిర్ణయం తీసుకున్నాడండి. చూడండి, ఎవరైతే దేవుని పైన విశ్వాసం ఉంచే వారిగా ఉంటారో, స్వార్థం లేని ఎంపికలు చేసేవారిగా ఉంటారో, చూడండి ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లో మనం చూసినట్టయితే faith in God and selfless choices. ఎవరైతే దేవునిపై విశ్వాసం ఉంచి స్వార్థం లేకుండా ఉండేవారిగా ఉంటారో వారు మాత్రమే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారండి. చూడండి, అబ్రహాం యొక్క ఔదార్యమును మనం చూసినట్టయితే అబ్రహాము తన ప్రయోజనాన్ని చూడకుండా లోతుకు ప్రయోజనం కలగాలని చెప్పి, నీకు ఏ స్థలము ప్రయోజనకరంగా ఉంటుందో, నీకు ఏది నచ్చుతుందో నీవు అది ఎంచుకో అని చెప్పి తనను తాను తగ్గించుకున్నాడండి. చూడండి, తనను తాను తగ్గించుకొని మనం ఇక్కడ చూసినట్టయితే.
తనకు తనను దేవుడే పోషిస్తాడని మరియు ఆయనే చూసుకుంటాడని నమ్మిన విశ్వాసానికి నిదర్శనము అబ్రహాం యొక్క ప్రవర్తన. చూడండి, ఒక నిజ విశ్వాసి ఎలా ఉంటాడు అని అంటే, తన జీవితంలో దేవుని పైన విశ్వాసం ఉంచిన వ్యక్తి వాళ్ళు స్వార్థపూర్వకమైన డెసిషన్స్ తీసుకునే వారిగా ఉండరు. వారు వారికి ప్రయోజనం కలగకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు ప్రయోజనం కలగాలి, ఇతరులకు దేవుని ప్రేమ తెలియబడాలి అని చెప్పి వారికి అపాయం కలిగినా వారికి ప్రయోజనం కలగకపోయినా ఇతరుల ప్రయోజనాన్ని కోరే వారిగా ఉంటారు. ఇక్కడ కూడా అబ్రహాం తన ఔదార్యాన్ని చాటుకున్నారండి. తనకు ప్రయోజనకరం కా- అయినా కాకపోయినా పర్వాలేదు, దేవుడే నన్ను చూసుకుంటాడు, ఇంతవరకు నడిపించిన దేవుడు నన్ను పోషిస్తాడు అని చెప్పి లోతుకు నిర్ణయం తీసుకోవడానికి ఇచ్చి నమ్మికమైన విశ్వాసం యొక్క నిదర్శనంగా అక్కడ అబ్రహాం ఉన్నాడు. చూడండి, మనము అబ్రహామేమో అలా ఉంటే ఇక్కడ లోతు చూడండి, మనము పదో వచనంలో చూసినట్టయితే, and Lot lifted up his eyes and saw the Jordan valley was well watered everywhere like the garden of the Lord, like the land of Egypt in the direction of Zoar. This was before the Lord destroyed Sodom and Gomorrah. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే లోతు తన కన్నులెత్తి యోర్దాను ప్రాంతం అంతటినీ చూసెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణమును నాశనం చేయక మునుపు సోయారుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. చూడండి, ఇక్కడ మనం లోతు గారిని చూసినట్టయితే, లోతు గారి ఎంపికని మనం చూసినట్టయితే, తను కళ్ళతోటి చూసి తన కళ్ళకు ఏదైతే నచ్చిందో అది ఎంచుకున్నాడట. అది ఎటువంటి ప్రదేశం అంటే యోర్దాను అంటే అక్కడ మంచి నీటి పారుదల అనేది బాగా ఉంటది. అది సారవంతమైన భూమి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ఏదేను తోట వలెను, అదేవిధంగా ఐగుప్తు భూమి ఎలాగైతే సస్యశ్యామలంగా అన్ని పంటలు పండడానికి అనుకూలంగా ఉంటుందో, ఈ యోర్దాను ప్రాంతం కూడా సస్యశ్యామలంగా అన్ని పంటలు పండడానికి ఎంతో అనుకూలమైన సహకారమైన స్థలముగా ఉంది. కాబట్టి అబ్రహాం ఏడబోయినా నాకు ప- పని లేదు, ఎందుకంటే ఎలాగో ఆయనే నన్ను ఎంపిక చేసుకోమన్నాడు కాబట్టి నేనైతే సారవంతమైన భూమిని ఎంచుకొని అక్కడ నేను పంటలు పండించి నా పశువులను అక్కడ ఉంచి నేను ఎంతగానో అభివృద్ధి పొందుతాను అని చెప్పి తను అనుకున్నాడండి. కానీ మనం చూసినట్టయితే పదకొండవ వచనంలో కూడా చూసినట్టయితే, ఆహ్, so Lot chose for himself all the Jordan valley and Lot journeyed east, thus they separated from each other. కాబట్టి లోతు తనకు యోర్దాన్ ప్రాంతం అంతటిని ఏర్పరచుకొని తూర్పునకు ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరై ఉండెను. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే లోతు అబ్రహాము తన పెద్దనాన్న. సో ఎలా ఉండాలి నా పెద్దనాన్న? నేను అతని వల్ల అతనితోని వస్తేనే నాకు ఆశీర్వదించాడు దేవుడు అని చెప్పి ఎంతో లోబడి ఉండాల్సిన వ్యక్తి. కానీ తన కళ్ళకు నచ్చిందని చూసుకొని తాను యోర్దాను ప్రాంతం వైపు వెళ్ళిపోయిన వ్యక్తిగా మనం చూస్తున్నాము. ఇంకా మనం ఇక్కడ చూసినట్టయితే అబ్రహాము సొదొమ వారి యొక్క దుష్టత్వాన్ని, ఆ వారి యొక్క ఆధ్యాత్మిక ప్రమాణాలను అంటే అంటే వారు ఆల్రెడీ దేవుని దృష్టికి చెడు కార్యములు చేసిన వ్యక్తులుగా ఉన్నారు. అవి పరిగణనకు తీసుకోలేదండి. కేవలం చిన్న చూపుకు నచ్చింది అని చెప్పి వెళ్ళిపోయారు. అక్కడ దేవుని ప్రజలు ఉంటే నాకేంటి, లేకుంటే నాకేంటి, వాళ్ళు ఎలా ఉంటే నాకేంటి అని చెప్పి నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తాం. చూడండి, పదమూడవ వచనంలో మనం చూసినట్టయితే, now the men of the Sodom were wicked great sinners against to the Lord. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు బహు పాపులై ఉండ్రి అని చెప్పి వ్రాయబడింది. వాళ్ళు పాపులైనప్పటికీ, ఎటువంటి వారైనప్పటికీ కూడా ఈయన ఈ లోతు మాత్రము ఆ సొదొమ గోమొరని ఏర్పరచుకొని అందులో ఒకవైపు ఒక ప్రదేశంలో చూడండి, పన్నెండవ వచనం చూసినట్లయితే అబ్రహాము కానాన్లో నివసించెను, లోతు ఆ మైదానమందున్న పట్టణాల ప్రవేశ ప్రదేశములలో కాపురం ఉండి సొదొమ దగ్గర తన గుడారం వేసుకొనెను. చూడండి, అక్కడ ఉన్న వాళ్ళు విక్కెడ్ పర్సన్స్ అని తెలిసి కూడా, వారు సిన్నర్స్, గాడ్స్కి అగైనిస్ట్గా జీవిస్తున్న వారని తెలిసి కూడా ఆయన చూపుకు అందంగా కనబడింది, ఇది సారవంతమైన భూమి అని చెప్పి తాను అదే చూస్ చేసుకొని వెళ్ళిపోయిన వ్యక్తిగా మనం చూస్తున్నామండి. ఇక్కడ అబ్రహాం యొక్క ఔదార్యంను చూస్తే తనకు ప్రయోజనం కలగకపోయినా పర్వాలేదు, తనకు వారికి ప్రయోజనం కలగాలి అని చెప్పి దేవుని యందు నమ్మిక కలిగిన విశ్వాసమునకు ఆయన ఒక నిదర్శనంగా ఉన్నారు. కానీ లోతు గారి ఎంపిక మనం చూసినట్టయితే ఎంపిక మనం చూసినట్టయితే తాను కంట్లకు నచ్చిన కంటికి నచ్చిన దాన్ని ఎంపిక చేసుకొని చివరకు ఆ ఒక విక్కెడ్ పర్సన్స్ ఎవరైతే దుష్టులు పాపులు ఉన్నారో అక్కడికి వెళ్ళి నివసిస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. చూడండి, ఈరోజు మనము ఈ దీని ఈ దీని నుండి ఏమి నేర్చుకోవాలి అని మనము చూసినట్టయితే, మనము ఇతరులకు మేలు చేయడానికి మనము ప్ర వెనుకంజ వేసేవారిగా ఉండకూడదండి. మనము ఇతరులకు ఎప్పుడూ మేలు చేయడానికి మనము స్థిర ఉండేవారిగా ఉండాలి. ఇంకా మన స్వంత ప్రయోజనాల కంటే కూడా దేవుని అంటే ప్రయో మన సొంత ప్రయోజనాలను బట్టి కూడా దేవునిపై నమ్మకం ఉంచుకోవాలి. అంటే మన సొంత ప్రయోజనాలు నెరవేర్చాలని చెప్పి ఆశపడి నష్టపోయేవారిగా కాకుండా మనము దేవుని మీద నమ్మకం ఉంచేవారిగా ఉండాలి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే మనము అబ్రహామును చూసినట్టయితే దేవుని పైన నమ్మకం ఉంచారు. కానీ మనం లోతు గారిని చూసినట్టయితే దేవుని పైన కాక తాను తన సొంత ప్రయోజనాల నిమిత్తము తాను ఉండి చివరకు నష్టపోయిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఇతరులకు మేలు చేయడానికి మనము సిద్ధంగా ఉండేవారిగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు దేవుడు మన జీవితంలో ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో మనం చూసినట్టయితే, do do nothing from rivalry or conceit, but in humility count other more significant than yourself. Let each of you look not only to his own interest but also to the interest of the others. చూడండి, ఇక్కడ ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, కక్ష చేతనైనను వృధాత చేతనైనను ఏమీ చేయక వినయమైన వినయమైన మనసు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడిగా ఎంచుకొనుచు మీలో ప్రతివాడు తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను అని చెప్పి వ్రాయబడింది. చూడండి, మనం ఎప్పుడు సెల్ఫిష్గా మన కార్యముల గురించే, మనకు దేవుడు ఏం చేయాలి అని చెప్పి చూసేవారిగా కాకుండా మనము ఇతరులకు ఏంటిది ప్రయోజనకరమైన కార్యములు చేయాలి. మన సొంత కార్యములే కాదు కానీ ఇతరులకు కూడా ప్రయోజనకరంగా మనం కార్యములు చేయాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకంలో మనకు కనిపించిన తాత్కాలికమైన ఆకర్షణలను బట్టి మనం వాటి వైపు మళ్ళినట్టయితే వాటి ఆకర్షణలు కేవలము కొంతకాలము తాత్కాలికంగా మాత్రమే అవి ఆకర్షణీయంగా ఉంటాయండి, ఆకర్షణీయంగా కనిపించే విధంగా ఉంటాయి. కానీ దేవుని చిత్తాన్ని అనుసరించడమే నిజమైన దీవెనలకు దారితీస్తుంది. కాబట్టి దేవుని చిత్తం ఏదైతే ఉందో అక్కడ మనం చూసినట్టయితే లోతేమో తన కంటికి ఆకర్షణీయంగా కనబడిన వాటికి వెళ్ళి నష్టపోయినట్టుగా మనం చూస్తున్నాము. కానీ అబ్రహాం మాత్రం దేవుని చిత్తానుసారం ప్రకారము తను ఎక్కడైతే ఉన్నాడో అక్కడే స్థిరంగా ఉన్నాడు. కాబట్టి అతని చి దేవుని చిత్తానుసారంగా ఎప్పుడైతే అనుసరించాడో అప్పుడు దేవుడు అతనికి దీవెనలు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ దైవజనమా, మనము కూడా మన చిత్తానుసారంగా ఏదో మన కండ్లకు ఆకర్షణీయంగా ఉన్నదాన్ని చేసేవారిగా కాకుండా మనము ఇతరులకు మేలు చేస్తూ, మనకు ప్రయోజనకరం కాకపోయినప్పటికీ ఇతరులకు మేలు చేస్తూ మనము దేవుని చిత్తానుసారంగా అనుసరించి మనం ఎప్పుడైతే జీవించే వారిగా ఉంటామో అప్పుడు నిజమైన దీవెనలు మనం పొందుకునే వారిగా ఉంటాము. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యదాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. గత దినమంతట్లో కాచి కాపాడారు. ఈ నూతన దినం బట్టి నీకు వేలాది కోట్లాది కృతజ్ఞతలు. నీ వాక్యం ద్వారా సెలవిస్తున్నావు ప్రభువా. మా మా మేలు మేము చేసుకునే వారిగా, మేము స్వార్థంగా ఆలోచించే వారిగా కాకుండా, మేము మాకు ప్రయోజనకరం కాకపోయినప్పటికీ ఇతరులకు ప్రయోజనకరంగా మేము పనిచేసేటకు, అదేవిధంగా తండ్రి ఎప్పుడు మా సొంత కార్యములే కాక తండ్రి ప్రభు ఇతరులకు తండ్రి సహాయం చేసేవారిగా మేము ఉన్నట్టయితే ప్రభు అప్పుడు మేము నిజమైన దీవెనలు పొందుకుంటామని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభు ఈరోజు నీ వాక్యాన్ని బిడ్డలతో స్పష్టంగా మాట్లాడండి. వారి జీవితంలో ఫలింపచేయమని, రక్షణ మారుమనసు లేని వారికి ప్రతి ఒక్కరికి రక్షణ మారుమనసు దయచేయండి. ప్రభా, మీ రాకడ పర్యంతం వరకు మేము ఇతరులకు సాయం చేసి మీ మెండైన దీవెనలు పొందుకుంటూ సాయం దయచేయమని, ప్రభా నీ చిత్తమైతే మరి ఒక దినాన్ని వాక్యం ధ్యానించిన కృపను భాగ్యాన్ని మరి దయచేయమని, ఇంతవరకు తోడిన గొప్ప దేవుడు ఇక ముందు కూడా నీ కార్యం జరిగించి రోజంతా అభిషేకం నడిపించమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడాలా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు ఉదయకాలపు ఆదివారపు ఆద-, ఆరాధన అంటే సండే సర్వీస్, ఉ-, అది ఉదయకాలం పది గంటల నుండి మధ్యాహ్న కాలం పన్నెండు గంటల వరకు జరుగుతుందండి. ఆ, ఎల్ బేతెల్ హౌస్లోని the Christ Holi miracle చర్చ్లో, ఇది మౌలాలిలోని ఆర్టీసీ కాలనీలో ఎల్ బేతెల్ హౌస్లో జరుగుతుంది. కాబట్టి మీరు హైదరాబాద్, సికింద్రాబాద్, మౌలాలి, ఈసీఎల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే మీరు తప్పకుండా the Christ Holi miracle చర్చ్కి వచ్చి బలమైన ఆరాధనలో, పాటలు, వాక్య పరిచయలో పాల్గొని మెండైన దీవెనలు పొందుకోవాలని చెప్పి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Have a good day. God bless you all. Bye.